మెల్లగా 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 ఉన్నా కదా. నమస్తే వేసిండ్రా బిడ్డ? ఉండండి, మీరు రావద్దు, లోపల రావద్దు, లోపల రావద్దు, లోపల రావద్దు ప్లీజ్. ఆగిపోండి బిడ్డ, నేను ఎవరు రావద్దు, లోపల రావద్దు. నా పర్మిషన్
मीडिया है तो ऐसे थोड़ी खिड़कियों में चालू होता है। ये तो बुजुर्ग आदमी भी परेशान हो रहा है। अरे ये भी तो देखो ना। अरे यार
ఏం లోలే
సాయి రెండు ఫోటోలు కొట్టు, సాయి రెండు ఫోటోలు కొట్టు బంద్ చేసి. సాయి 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 రెండు ఫోటోలు కొట్టు.
ఏ ఆగే, ఫోటో స్క్రీన్ షాట్ కూడా కొట్టుకోవచ్చు.
అంజి అంజి అటు పెట్టు, అటు పెట్టు, అటు కుండ అయిపోయింది పో. అంజి అటు సరిపో ఆగో అటు పో.
ఓకే బాబు, thank you.
రోజు వచ్చి తీసినట్టు నీకు పంపిస్తా అని చెప్పినా కదా.
ఎల్సిడి ఓపెన్
కింద పెట్టు సార్, ఫేస్ కనిపించలేదు.
Okay sir.
Right, ఇప్పుడే సిద్దిపేట పట్టణంలో కుటుంబసమేతంగా ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారంగా చాలా పాజిటివ్ ఓటింగ్ జరుగుతూ ఉంది. ప్రజలు పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొంటా ఉన్నారు. స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా వచ్చి తమ ఓటు
సెల్ రెండు చేతులతో.
చేస్తే ఎలాగన్నా?
అంటే ప్రజాస్వామ్యాన్ని మరి కాపాడడంలో ప్రజలు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఇంకా ఎక్కువగా ఉంది. ఇప్పటికే కొన్ని చోట్ల నలభై శాతంకు పైగా పోలింగ్ జరుగుతూ ఉంది. అంటే it's a positive trend. అంటే ఓటర్స్ తమ ఓటు హక్కును వినియోగించుకోవడంలో చాలా పాజిటివ్ ట్రెండ్ కనబడతా ఉంది. మరి పట్టణ ప్రాంతాల ప్రజల్లో కొంత మందకోడిగా ఉన్న గతంలో కంటే పోలింగ్ మెరుగ్గా ఉన్నది. నేను ఈ సందర్భంగా పట్టణ ప్రాంత ప్రజలకు, విద్యావంతులకు, మేధావులకు అందరూ కూడా తప్పకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలని, ప్రజాస్వామ్యంలో ఒక మంచి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఎవరైతే ఎవరి చేతుల్లో ఉంటే సురక్షితంగా ఉంటుంది, ఈ రాష్ట్రం ఎవరి చేతుల్లో ఉంటే భద్రంగా ఉంటుంది, ఈ రాష్ట్రం అభివృద్ధిలో ఇంకా బాగా ముందుకు దూసుకొని పోవాలంటే ఎవరి చేతుల్లో ఉండాలంటే మరి విజ్ఞావంత విజ్ఞానవంతులైనటువంటి మేధావులు, ఉద్యోగులు అందరూ కూడా తప్పకుండా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. పట్టణ ప్రాంత ప్రజలు కూడా అందరూ కూడా స్వచ్ఛందంగా బయటకు వచ్చి మీ మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రజాస్వామ్యంలో ఓటు అనేది ఒక వజ్రాయుధం.
అన్నా
ఓటు ద్వారానే మీరు ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోగలుగుతారు.
అవునన్నా, ఫోన్ రైటే.
ఓటు అనేటువంటిది తప్పకుండా ఐదేళ్ల భవిష్యత్తును నిర్ణయించేటువంటిది కనుక విద్యావంతులు, మేధావులు, చదువుకున్న వాళ్ళు ఈ రాష్ట్రం ఎవరి చేతుల్లో ఉండాలి, ఈ రాష్ట్రం ఎవరి నాయకత్వంలో ఉంటే ప్రజలు సురక్షితంగా ఉంటారు, ఈ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతుంది అనేటువంటివి అన్నీ కూడా ఆలోచించి మనం ఓటు వేస్తాం.
నువ్వు ఎక్కడ కొడుతున్నావు తెలుసా? నువ్వు తీసే అన్న.
అందువల్ల పట్టణ ప్రాంత ప్రజలు కూడా ముందుకు రావాలి, ఓటు పోలింగ్లో పాల్గొనాలి, తప్పకుండా మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సార్, ఉదయం నుంచి మీరు నియోజకవర్గంలో తిరిగారు కదా, మీకు ఎట్లా అనిపించింది? చాలా గ్రామీణ ప్రాంతాల్లో కూడా తిరిగారు.
అన్న వీడు ఊపుతురు నేను.
సో నియోజకవర్గంలో నేను ఉదయం నుంచి తిరిగాను, దాదాపు ముప్పై నలభై పోలింగ్ స్టేషన్స్లో తిరిగాను. ఎక్కడ చూసినా కూడా చాలా అద్భుతమైన పాజిటివ్ ట్రెండ్, పాజిటివ్ ఓటింగ్ జరుగుతుంది, చాలా పాజిటివ్గా కనబడతా ఉంది. సో దాంట్లో నాకు ఎటువంటి అనుమానం లేదు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉంటుంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని సీట్లు వస్తుంది?
సో అంటే ఎన్నికల కోడ్ ఉంటుంది కనుక ఈ సందర్భంలో సీట్ల గురించి నేను చెప్పకూడదు. కొంతమంది ఇప్పటికే తమ పరిధి దాటి మాట్లాడుతున్నారు, దాని మీద తప్పకుండా ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేస్తాం. మేము మాత్రం ఎలక్షన్ కమిషన్ నిబంధనలకు లోబడి ఉంటాం.
సో ఓటింగ్ పర్సంటేజ్ ఎంత?
నాగార్జున సాగర్ విషయంలో మీరు ఏదైతే అంటున్నారో డెఫినెట్గా దాని మీద నేను మాట్లాడవచ్చు, కానీ ఈ టైంలో ఏంటంటే ఓటర్లను ప్రభావితం చేసే విధంగా ఉంటుంది, అది ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా ఉంటుంది కనుక ఇది సాయంత్రం ఒకసారి పోలింగ్ ముగిసిన తర్వాత దాని మీద వివరంగా మేము మాట్లాడతాం. ఇప్పుడు పోలింగ్ జరుగుతున్నది కనుక నేను నాగార్జున సాగర్ ఇష్యూ మీద ఏం మాట్లాడినా కూడా అది వివాదాస్పదము, ఓటర్లను ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా ఉందని మళ్ళీ లేనిపోని వచ్చేటువంటి అవకాశం ఉంది కనుక ఇప్పుడు నాగార్జున సాగర్ విషయంలో నో కామెంట్. సాయంత్రం పోలింగ్ ముగిసిన తర్వాత తప్పకుండా మేము దాని మీద మాట్లాడతాం. బట్ ఒకటి మాత్రం క్లియర్, ప్రభుత్వం మన రాష్ట్ర ప్రయోజనాల్ని కాపాడుతుంది. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంది కనుక ఎట్టి పరిస్థితుల్లో మన రాష్ట్ర ప్రయోజనాల విషయంలో మన కేసీఆర్ గారు కానీ మన రాష్ట్రం కానీ మనం ఏమాత్రం కూడా తగ్గేది ఉండదు. ఎట్ ఎనీ కాస్ట్ మనం రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకుంటాం, రాష్ట్రానికి రావాల్సిన ప్రతి చుక్కను కూడా కాపాడుకుంటాం. అన్ని విషయాలు సాయంత్రం అయిన తర్వాత, పోలింగ్ ముగిసిన తర్వాత ఆ అంశం మీద వివరంగా మాట్లాడతాం.